మీడియా మిత్రులందరికీ నమస్కారం అనుకున్నట్టుగా ఒక ఇదొక చిట్చాట్ సెషన్గానే పెట్టడం జరిగింది దీంట్లో మొదటిగా ఫస్ట్ ఐ వాంట్ టు థ్యాంక్ బట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం ఆఫ్ తెలంగాణ ఫర్ రిలీజింగ్ పెండింగ్ ఫండ్స్ ఫార్ ఆరోబి కాంట్రాక్టర్స్ ఎంత అయితే పెండింగ్ ఉందో పదమూడున్నర ప్రాంతంలో ఆల్మోస్ట్ థర్టీన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ మొత్తం కూడా రిలీజ్ చేయడం జరిగింది ఆర్మూరు మామిడిపల్లి బ్రిడ్జు పనులు పది రోజుల్లో పూర్తి చేయాలని కాంట్రాక్టర్ గారికి స్ట్రిక్ట్గా చెప్పడం కూడా జరిగింది మాధవనగర్ పనులు ఆల్రెడీ వేగం పుంజుకున్నాయి మళ్ళీ స్టార్ట్ అయినాయి మళ్ళీ వేగం పుంజుకుంది సో మాధవనగర్ హై ప్రయారిటీ చేయాల్సిందిగా కూడా కాంట్రాక్టర్ని ఆయనను ఆదేశించడం జరిగింది సో ఆన్ హై ప్రయారిటీ ఇవన్నీ కూడా ఆరోపిలు మనకు ఫెస్టీ చేస్తూ రిక్వైర్మెంట్ కూడా పబ్లిక్ కూడా చాలా అవసరము బయటికి పొండే ఒక మీడియా దా అందరూ బయటికి పండే ఓకే సూర్చీలు మీ సపోర్ట్లు మీడియా సమావేశంకి అందరు మీరందరూ ఎందుకు వస్తారు సో మనస్ఫూర్తిగా బటీ విక్రమార్గ గారికి రిక్వెస్ట్ చేయగానే డబ్బులు రిలీజ్ చేసినందుకు ధన్యవాదాలు ఇంకా ఆయన చేయకపోతే నిరార దీక్ష చేస్తామన్నాము నన్ను ఆకలి మీద కూడా ఉంచడం కూడా ఆయనకు ఇష్టం లేదేమో చెప్పండి బ్రదర్ ఇప్పుడు దీంతో ఆరోబీలా ముచ్చటకు వస్తే అరసపల్లి పనులు కూడా స్టార్ట్ అయినాయి మళ్ళా అరసపల్లిలో స్టార్ట్ అయినా కూడా అక్కడ ల్యాండ్ అక్విజిషన్ పూర్తి గాలే సో అక్కడ పెండింగ్ పడుతుంది వరకు ల్యాండ్ అక్విజిషన్ స్టేట్ గవర్నమెంట్ చేసి ఇచ్చేయాల దాని ఫండ్ మాత్రం టోటల్గా వన్ థర్టీ సెవెన్ క్రోర్స్ టోటల్ ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఫండ్ సెంటర్దే సో ల్యాండ్ అక్విజిషన్ పెండింగ్ ఉంది ఇక దీని తర్వాత బోధన్ నియోజకవర్గంలో ఉన్నాయి ఆర్ఓబి ఉంది ఒక ఆర్యూబీ ఉంది దాని దీన్ని స్టేట్ గవర్నమెంటు సర్వేలు చేసుకోవటము డిపి డిపిఆర్ తయారు చేయడము డ్రాయింగ్స్ క్లియర్ చేయడం ఇవన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్ చేతుల్లో ఇంకా పెండింగే ఉంది స్లోగానే ఉంది కాబట్టి అక్కడ ఎమ్మెల్యే గారు ఈ మధ్య ఏదో ఆయన అది కన్ఫ్యూజన్ ఉంది ఏమైనా నాకు కూడా అర్థమైంది కాదు హలో సరే కార్ మీద బుక్ అయితే వచ్చింది కదా ఇంకేదైతే ఏందని చెప్పినట్టున్నారు ఆయనకి ఆయన నియోజకవర్గంలో శాంక్షన్ అయిపోయి ప్రధానమంత్రి గారు ఫౌండేషన్ స్టోన్ లేచి ఆయన ఫౌండేషన్ స్టోన్ కార్యక్రమానికి వచ్చి ఇది ఎప్పుడు ఇది బిఫోర్ పార్లమెంట్ ఎలక్షన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ దాటిపోయింది ఇప్పటి వరకు కూడా దాని మీద చిత్తశుద్ధి లేకపోతే ధ్యాస లేకపోతే ఎట్లా అండి ఒక పది ఆరోబీలు నేను పది సంవత్సరాలు ఎంపీగా ఈ టైంలో రెండు టర్మ్లలో పది ఆరోపిలు చేయాలా అన్నది నాకు టార్గెట్ పెట్టుకున్నాము సెవెన్ అయిపోతున్నాయి రెండు బోధనలు ఉన్నాయి అసలు పట్టింపు లేకపోతే ఎట్లా అలిగితే ఏదో పదవి ఇచ్చిర్రు ఇప్పుడు ఏదో పదవి వచ్చింది కదా ఏదో ఒకటి వచ్చింది కదా కొంచెం ధ్యానం పెట్టాల్సిందిగా ఆయనను కూడా కోరుతా ఉన్నాం ఏం పదవి వచ్చింది ఫ్లాగ్షిప్ స్కీమ్స్కి ఫ్లాగ్షిప్ స్కీమ్స్ ఏమున్నాయిలే ఏమున్నాయి ఆరు గ్యారంటీలు ఇప్పుడు సుదర్శన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేపిస్తారా రేవంత్ రెడ్డితో చదవగా అంది సుదర్శన్ రెడ్డి గారు చేస్తారా అందులో బస్సు తప్ప ఏది ఇంప్లిమెంట్ అవుతుంది ఫ్రీ బస్సు తప్ప ఏది ఇంప్లిమెంట్ అసలు ఇంప్లిమెంట్ కానీ స్కీమ్లకి ఈయన సలహాదారా షిప్ మీద ఫ్లాగ్ ఉండదు అనుకుంటుండేదో మరి ఫ్లాగ్షిప్ అంటే సరే కానీ అండి బోధన ఆరోపీలు ఫాస్ట్గా చేయాలన్నది మా డిమాండ్ చెప్పండి బోధన నేను మీరు బాగుంది బ్యూటిఫుల్ క్వశ్చన్ వీళ్ళు ఫార్టీ టూ పర్సెంట్ అన్నప్పుడు నేను ఏమన్నా పిల్లగాళ్ళకి చదువు చెప్పని వాళ్ళు బీఆర్ఎస్ వాడు కానీ కాంగ్రెస్ వాడు కానీ పిల్లగాళ్ళకి ఫీ రీఎంబర్స్మెంట్లు బీసీలకు ఇవ్వనోడు చదువు చెప్పినోడు సర్పంచం చేస్తాడానే ఇది మొత్తం డ్రామా పొలిటికల్ డ్రామా ఇలా జీవితంలో అన్నాడు ఇవ్వలేదు కాంగ్రెస్ పార్టీ మా నాయనని కూడా కలుపుతున్నా నేను అలా అధ్యక్షుడుగా నలభై శాతం ఇస్తాం యాభై శాతం అంటే ఇరవై ముప్పై శాతం దాటకపోయినాడు మస్తు చెప్తుండే ప్రామిసులు మస్తు చేస్తుండే ట్రై చేస్తుండే కుదరకపోతుండే వాళ్ళకి నియత్ కూడా ఉండకు ఇప్పుడైతే ఘోరం నలభై రెండులో సగం కూడా లేదు ఇప్పుడు పదిహేడు శాతం ఏమై అంజుబాబు రాసిన ఇరవై ఒకటి అని ఏ లెక్క చెప్పు చెప్పు ఏ లెక్క ఇరవై ఒకటి ఇరవై ఒక్క శాతం ఏం చెప్పు బీసీలకు ఎండికేట్ టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఎంత ఉంది అవుట్ ఆఫ్ సెవెంటీన్ థౌసండ్ ఎంత ట్వెల్వ్ థౌసండ్ ట్వెల్వ్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండ్ చూ స్టేట్ వైడే కదా చూసేది నువ్వు స్టేట్కి రాసినావా జిల్లాకి రాసినావు స్టేట్ ఎడిషన్లో రాసినావు మరి ఎట రాసేది చెప్పరాదు మాకు లెక్కలు రాకపోతే ఏపు మేము లెక్కలలో వీకు చెప్పరాదు ఏం రాశారు దాని ఎక్స్ప్లెనేషన్ ఏముందల్లా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు తీసేస్తేనట మిగిలిన దాంట్లో ఇచ్చుకుంటే దానికి ఎంతనో వస్తుందని రాశారు ట్వంటీ వన్ అండ్ అంటే ఎస్సీ ఎస్టీలకు ఇచ్చేటప్పుడు యాభై శాతం దాటద్దు అంటుంది సుప్రీంకోర్టు అంటే యాభై శాతం తీసేసి యాభై శాతంలో రిజర్వేషన్ ఇస్తారా మరి వీళ్ళు ఎస్సీ ఎస్టీలకి ఏం రాహుల్ గాంధీ రాజ్యాంగం అది పదిహేడు శాతం వీళ్ళకు ఉన్న దొంగ నాటకము దొంగ ప్రేమ బయటపడ్డది కుల్లా నేను అప్పుడే అదే అన్న చదువుకి పైసలు ఇవ్వనివాడు పిల్లగాళ్ళకి ఇవాళ సర్పంచులని జెడ్పీటీసీ లీడర్లు అని చేస్తారు అనే వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అంత పెద్ద మనసు ఉంటే వీళ్ళు ఎప్పుడో బాగుపడదురు ఇక వాటర్ కరెంట్ అఫైర్స్ ఇవైతే ఇప్పుడు గత ఎనిమిది తొమ్మిది నెలల నుంచి పెండింగ్ ఉన్నాయి కదా ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు అందుకే పెడుతున్నాడు అయితే వస్తుంది రిలీజ్ అవుతాయి కాబట్టి ఆ నిధుల కోసం ఎంపీటీసీ జెడ్పీటీసీలు పెడితే అయిపోవు కదా గ్రామం ఒకటే రోజు వేసుకుంటుండే కదా అంటే నిధుల కోసం చేస్తుండే ఎలక్షన్లు అడ్మినిస్ట్రేషన్ కోసం కాదు నిధుల కోసం చేస్తున్నారు అదే ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ లోపల చేయకపోతే పైసలు వచ్చేటివి కూడా రావు కాబట్టి సర్పంచ్లో పెట్టేసుకొని పైసలు తీసుకుంటారు అన్నట్టు బీజేపీ తరఫున స్టాండ్ యాజ్ ఇట్ ఈజ్ కూడా మా అధ్యక్షులు రామచంద్రరావు గారు చాలా స్పష్టంగా చెప్పారు ఇప్పుడు కృష్ణయ్య గారు ఎవరైనా ఇదార్ ఎంపీ దట్ మీన్స్ ఇట్ ఇస్ ఆర్ స్టాండ్ వీఆర్ ఫైటింగ్ ఫర్ ఇట్ ఇదైతే ఘోరం కదా పదిహేడు శాతం చేయడం పంచాయత్ ఎలక్షన్ అభి సర్పంచ్ లగా ఎంపీటీసీ జెడ్పీటీసీతో ఇల్లు ఇవన్నీ ఇచ్చి ఇల్లు మంచిరా అదే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కొన్ని ఏ స్టేట్మే పావులా వడ్డ ల లెక్క ప్రకారం అయితే ఎప్పటి నుంచి బంద్ ఉన్న నాకు పది సంవత్సరాలు అయిపోయింది గ్రూప్లకి రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ మీద ఇవ్వాల్సిన సబ్సిడీ ఇవ్వక పది సంవత్సరాలు అయిపోయింది ఈ ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు అయిపోయింది ఇస్తుండ్రా మొన్న రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎలక్షన్ వరకు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయల సెంట్రల్ రుణాలు మన గ్రూప్లకు ఉండే నిజామాబాద్ పార్లమెంట్ గ్రూప్ ఆరు వేల మూడు వందల కోట్లు దాని మీద వడ్డీ వాడాల్సింది స్టేట్ గవర్నమెంట్ ఇయ్యాక వాళ్ళకి ఆరు శాతం ఏడు శాతం పడుతుంది పౌలా అంటే మూడు వస్తుందా త్రీ పర్సెంట్ వాడాల్సింది సెవెన్ పర్సెంట్ పడుతుంది ట్వెల్వ్ పర్సెంట్ బ్యాంకు ఐదు ఐదు శాతం పైన సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నది వీళ్ళు ఇయాల్సిన త్రీ టు ఫోర్ పర్సెంట్ వీళ్ళు ఇస్తలేరు పది సంవత్సరాలు అయిపోయింది ఇది మహిళా గ్రూపుల మీద ఉన్న కపటప్రేమ ఇది ఓటు ఇప్పుడు ఓటు వాడతాయి కాబట్టి అని ఏదో ఇచ్చుడు అందరికీ ప్రతి ఓటర్కి ఉందండి బుద్ధి చెప్తారు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు ఎందుకు పెట్టలేదంటే దీంతో పార్టీ సింబల్ వస్తుంది ఒకటే రోజు వేస్తారు కాబట్టి కాంగ్రెస్కి ప్రజలు చివాట్లు పెడతారు కాబట్టి గ్రామాలలో ఆ భయానికి పెట్టలే సర్పంచ్లకు ఇప్పుడు ఉండవు కదా పార్టీ సింబల్ ఉండదు సర్పంచ్లకు కూడా ఇవాళ రేపు అవగాహన అయిపోయింది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ తప్ప స్టేట్ గవర్నమెంట్ నుంచి వస్తలేదు అని మొత్తం గ్రామాల అభివృద్ధి మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ తోటే నడుస్తున్నాయి ఇప్పుడు కుల్లం కుళ్ళ రేవంత్ పెట్టిందే అందుకు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ కోసం ఇంకా

ఇప్పుడు బోధన్ బీదర్ ఒకటి ప్లస్ డబ్లింగ్ పనులు ఏదైతే నడుస్తున్నాయో ఇవి అయిపోయినాక చాలా ట్రైన్స్ ఓపెన్ అప్ అవుతాయి ఇది గారు స్వయంగా చెప్పడం జరిగింది నాకు బాంబే ఎస్పెషలీ ప్రాబ్లం మన దగ్గర నుంచి బాంబే ట్రైన్ పోవడం ఇబ్బంది కాదు వేసుకోవచ్చు బాంబే ట్రైన్ రిసీవ్ చేసుకునే కెపాసిటీ బాంబేకి లేదు కొత్త ట్రైన్ అక్కడ కూడా ఏదో కొత్త స్టేషన్ అవుతుంది కళ్యాణ్ దగ్గరనో ఎక్కడనో అది అయినాక ఆ టెర్మినల్ అయినాక కొత్త ట్రైన్లు తీసుకునే కెపాసిటీ ఉంటుంది ఇప్పుడు బాంబేలో ఒక కొత్త ట్రైన్ ఎక్కడి నుంచి వచ్చినా కూడా రిసీవ్ చేసుకునే కెపాసిటీ లేదు బాంబే ఇట్స్ ప్యాక్డ్ దే ఆర్ ఆల్సో వెయిటింగ్ ఫర్ న్యూ టర్మినల్ దే ఇప్పుడు ఆర్మూర్ ఆదిలాబాదు ప్లస్ మన కర్నూల్ డోన్ నుంచి దాకా డబ్లింగు ప్లస్ బోధన్ బీదర్ ఈ మూడు అయిపోతే టూ ఇయర్స్లో రెండు అయిపోతాయి విత్ ఇన్ టూ ఇయర్స్ సో ఓపెన్ టువర్డ్స్ వెస్ట్ అండ్ నార్త్ ఇండియా చాలా ఓపెనింగ్స్ వస్తాయి అంత లోపల మన దగ్గర ఉన్న స్టేషన్లో కూడా మనం గూడ్ షేడ్ మార్చేసుకుంటున్నాము సో దాట్ అన్ని ప్యాసింజర్ ట్రైన్లకి లైన్లన్నీ క్లియర్ అయిపోవాలని సో బ్యాక్గ్రౌండ్ పని నడుస్తూ ఉంది అలాకేసాను ఆల్రెడీ డిస్కస్ అయింది వాళ్ళ ఎవరికి ఇచ్చిన పంచాయతీ అని ఇస్తలేరు వాళ్ళకి ఆ కేసీఆర్ ఈ ఆలోచననే ఇంప్లిమెంట్ చేస్తారు వీళ్ళు కూడా ఎంత పెండింగ్ అయిపోయిందంటే ఆశాభావకులేమో పదలో వేల సంఖ్యలో ఉన్నారు ఆడు ఉన్నాయన్ని రెండు వేల పదిహేను వందల పద్నాలుగు వందలు సో భయానికి ఇస్తలేరు కొత్తగా అంటే పైసలు లేవు తప్పులపాలు మొత్తం రాష్ట్రం మళ్ళా నా మీద కోపం మీద ఏమన్నా రాసేవాళ్ళ నాకు లెక్కలాకా అడిగిన నేను ఏది అలా స్కీమ్ ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ కాలేదు ప్రామిస్ ఒక్కటి కూడా కాలే ఇంప్లిమెంట్ అందుకనే వితౌట్ వితౌట్ సింబల్ ఎలక్షన్ పోతున్నారు గెలిచిన కండవ చెప్తారట ओके गेम ब्रदर चलो थैंक यू